Everyone, welcome to Firdose official YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గైస్, ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసింటారు ఈత చెట్టు. మేము లాస్ట్ వీక్ తాటికాయలకి అని చెప్పి వచ్చినప్పుడు మాకు ఒక ఈత చెట్టు అయితే కనిపించింది. అప్పుడు అందులో కాయలు వచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇప్పుడు మాగినాయా లేదని చెప్పి చూడడానికి అయితే వచ్చాము. ఒకవేళ మాగుంటే కాయలు అయితే కోసుకుందాము. వీడియో స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్, ఇంకా వీడియోని లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కాయని కోసుకోవడం కోసం అయితే ఒక కొడివులు అయితే తెచ్చుకున్నాము. ఈ కొడివుల సాయంతో కాయని అయితే కోసుకుందాము. కొంచెం హైట్లో ఉన్నాయి, దానివల్ల దీంతో అయితే మనము కోసుకోవచ్చు. ఇంకా పదని చెట్టు దగ్గర అయితే వెళ్ళిపోదాము.
చూసుకోవచ్చు, ఎటు చూసినా కూడా ఈత చెట్లు, తాటి చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, అన్ని తాటి చెట్లే. ఇక్కడ గారి రారా. ఇది వచ్చి ఉల్లింజికాయల చెట్టు. ఇది ఇప్పుడు సీజన్ కాదు, సీజన్ వచ్చినప్పుడు అయితే ఈ కాయలు కూడా చూపిస్తాను. ఇవి కొంచెం రెడ్గా ఉంటాయి, రాని చూపిస్తాను. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ కొంచెం ముందరగా ఇక్కడ ఇక్కడ కాయలు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న కాయలు అయితే కాసాయి, ఇక్కడ పచ్చిగా ఉన్నాయి. అక్కడ కూడా ఒక ఈత చెట్టు అయితే ఉంది, కానీ అందులో కాయలు అయితే లేవు. చెట్లు ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. చూడండి, అక్కడ చెట్టు అయితే అక్కడ ఉంది. ఇంకా కనిపిస్తుంది కదా చెట్టు. మన బ్యాడ్ లక్ ఏమిటంటే ఆల్రెడీ ఎవరో వచ్చి కాయలు అయితే కోసుకుని పోయినారు. చూపిస్తారండి ఇక్కడ చూడండి, ఎవరో మనకంటే ముందుగా వచ్చి చెట్లో ఉండే కాయలు అయితే కోసుకొని వెళ్ళారు. అక్కడ చూపించిపోయినా ఇక్కడ కింద కొన్ని కాయలు అయితే రాలాయి ముందర. చూడండి ఇక్కడ, ఇవి ఆల్రెడీ చిలుకలు లేకపోతే పక్షులు ఏదో కొరికినాయి. ఎందుకు ఇవి ఎక్కడ వేసేద్దాం.
మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు వచ్చి కాయలు వచ్చి ఇక్కడ ఉన్నాయి, రెండు గెలలు ఉన్నాయి. అవి ఎవరో కోసేశారు. ఇంకా ఆ పక్క వచ్చి ఒక గెల ఉంది, దానిని కొడివితో కోయలేము. దానికోసం ఒక కట్టె అయితే కావాలి. ఇంకా కట్టినైతే వెతుక్కొని వద్దాం పదండి.
అక్కడే ఉండు.
కట్టి కోసం వెళ్తుంటే మాకు వచ్చి ఇంత మంచి లొకేషన్ అయితే కనిపించింది. అది మీకు కూడా చూపిస్తా చూడండి నాతో పాటు. చుట్టూ అడవి, మధ్యలో వచ్చి నీటి గుంత అయితే ఉంది. లొకేషన్ చూడండి ఇక్కడ ఎట్లుందో. ఈ నీటి గుంత ఎందుకంటే ఇక్కడ ఎక్కువ అడవి జంతువులు అయితే వస్తా పోతూ ఉంటాయి. జింకలు, చిరుతపులులు ఇలా వాటికోసం అయితే తవ్వారు. ఇప్పుడు రీసెంట్గా వర్షాలు కూడా పడ్డాయి కాబట్టి నీళ్ళు అయితే ఉన్నాయి ఇందులో. ఇక్కడ ఎటు చూసినా కూడా తాటి చెట్లు ఉన్నాయి. ఆ లాస్ట్ వరకు అయితే ఉన్నాయి చూడండి, రౌండ్గా అవే ఉన్నాయి. మీకు వీడియోలో అయితే అంత క్లారిటీగా అయితే కనిపించడం లేదు. ఫ్రంట్ సైడ్ చూపిస్తాను చూడండి, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్లా ఉంది వ్యూ, కామెంట్ అయితే చేయండి.
చాలాసేపు వెతికిన తర్వాత మాకైతే ఒక కట్టి దొరికింది. ఇంకా దీనితో అయితే eethakaylu కోయాలి.
ఎందుకు
ఈ కొడువులతో ఇంకా అవసరం లేదు. దగ్గరకు రా, ఈత గెలను అయితే చూపిస్తాను. eethakaylu కింద ఉన్నా కూడా ఈ కొడువులతో కోయాలంటే కష్టమే, ఎందుకంటే కంపలన్నీ ఉంటాయి. ఈ కట్టె అయితే మనకైతే ఓకే. ఇప్పుడు
దీనితో కొంచెం ముందుకు రా, ఇక్కడికి రా, వీడియో నేను తీస్తాను, మొబైల్ ఇట్లా ఇవ్వు, అక్కడే ఉండు. వచ్చి గైస్ చూడండి ఇక్కడ eethakaylu ఎట్లా ఉన్నాయో.
కట్టితో కోయడానికి ట్రై చేశాను, బట్ ఒకటి కూడా రాలలేదు. అందుకనే రాలగొడుతున్నా. చూడండి ఎట్లా రాలుతున్నాయో, వర్షంలో వడగండ్లు రాలినట్టు రాలుతున్నాయి. కాయలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి ఇవి. ఈ eethakaylu వేసుకోవడానికి మేము కవర్ అలాంటిది ఏం తెచ్చుకోలేదు, అందుకని ఒక తాటాకు నరుక్కొని అందులో అయితే వేసుకుందాము. ఓకే, ఇక్కడ ఉంది ఒకటి, ఈ ఒక్కటి సరిపోతుంది. మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళి డిక్కీలో అయితే వేసుకోవచ్చు. గైస్, ఇంకా వీడియోని లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఎలా వేసుకోవాలో అర్థం కావడం లేదు. కాయలు చూడండి ఇక్కడ ఎన్ని కింద పడ్డాయో. మా తమ్ముడు అయితే మాగిన కాయలన్నీ ఎత్తుకొని వీడియో తీస్తూ తింటున్నాడు.
Someone is calling, bro.
ఇక్కడ చూడండి ఎన్ని రాలాయో కింద. చూడండి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
గైస్
ఇది లైట్గా మాగింది.
ఈత పండ్లు అక్కడ వరకు పడినాయి చూడండి గాయస్.
ఫైనల్గా eethakaylu వేయడం అయితే అయిపోయింది. మనకు ఒకే ఒక గెల నుంచి ఇన్ని కాయలు అయితే దొరికాయి. చూడండి ఎన్ని ఉన్నాయో.
గైస్ చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో.
ఇది చూడండి లైట్గా అయితే మాగిపోయింది. కొంచెం బ్యాక్ వెళ్ళు గైస్. ఇదైతే లైట్గా అయితే మాగింది. దీన్ని తిని దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. నేను అనుకున్న దానికంటే కూడా ఇంకా బాగుంది. ఇది లైట్గా ఖర్జూరం ఎలా ఉంటుందో అలానే ఉంది, పచ్చి ఖర్జూరం లాగా.
దీంట్లో గింజ అనేది వస్తుంది.
సీడ్ కూడా చూడండి ఎట్లా ఉందో. నాకు తెలిసి ఇవి రేపు మార్నింగ్ వరకు అయితే అన్నీ పండిపోతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కోసి మనం 10 మినిట్స్ ఏమవుతుంది, అప్పుడైతే లైట్గా అయితే కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. గైస్ చూశారు కదా వీడియో, I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి నేను ఒక 50 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. 50 లైక్స్ రాగానే మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు ఉంటాను. ఈ eethakayluను తీసుకెళ్ళి మాగపెడతాను, మాగినాయా లేదా అని చెప్పి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అంతవరకు బాయ్, thanks for watching.